Hi guys, welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? పచ్చి జీడిపప్పు కూర. సో ఇవైతే మా తోటలోనే పూసాయి అనమాట. సో ప్రీవియస్ వీడియోలో చూస్తే తెలుస్తుంది, నా వీడియోస్లో ఉంటాయి మా తోటలో కాసిన జీడిపిక్కలు అని పెట్టాను. సో ఈ కూర అయితే మా అత్తమ్మ అయితే చాలా బాగా వండుతారనమాట. సో మీరు ఎప్పుడైనా తిన్నారా పచ్చి జీడిపప్పు కూర? సో తినకపోతే ఒకసారి ట్రై చేసేయండి, టేస్ట్ అయితే అసలు అదిరిపోతుంది. టేస్ట్ ఎంత బాగుంటుందో ఇది వలడం కూడా అంతే సరిపోతుంది. ఒక 1.5 అవర్ పట్టింది మాకైతే ఒలిచేసరికి. సో చేతికైతే కొంచెం పొయ్యి బుగ్గు రాసుకొని అయితే వలాలి, లేదంటే చిముడంతా కూడా చేతికంటే మొత్తం చేతులంతా కూడా బ్లాక్గా అయితే అయిపోతాయి. సో ఇవన్నీ వలిచేసాక ఇంకా వాటి తొక్కలు కూడా తీయాలి. సో తొక్కలు అవన్నీ తీసేసిన తర్వాత అయితే వాటిని మంచిగా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం తొక్కలు అవన్నీ తీసాం కదా, పొయ్యి బుగ్గి అన్నీ కూడా అంటేస్తాయి. సో కొంచెం గలీజ్గా ఉంటాయి, మంచిగా అయితే వాష్ చేసుకోవాలి. సో ఇవి పచ్చిగా తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ప్రాసెస్ అయితే చూసేద్దామా? సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాకైతే ఈ జీడిపిక్కలు అయితే అందులో వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసి బాగా ఫ్రై చేసుకొని వాటర్ అయితే వేసేసి మూత పెట్టేయడమే. ఇంకేముంది, మన జీడిపప్పు కూర అయితే రెడీ. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.